అందరికీ నమస్తే అండి. నేను మీ పావని. ఈరోజు ఎంతసేపు ఉన్న మేడిగడ్డ 2 పిల్లర్లు చూపిస్తారు, మరి లేకపోతే 2500 అదొకటి ముందలేసుకొని చూపిస్తారు. మరి ఎంతసేపు నన్ను హామీలు నెరవేర్చలేదు అని అంటే మాత్రమే చేస్తారు. మరి ఇల్లు అలకంగానే పండుగ అవుతుందా? మరి మీరు తెలంగాణని ఇంతగానం అభివృద్ధి చేయడానికేమో మీకు 10 సంవత్సరాల పాలన కావాలి, మిగతా వాళ్ళకి మాత్రం సంవత్సరంలోనే అన్ని మొత్తం హామీలన్నీ నెరవేర్చి మీ ముందర పెట్టాలి. ఇది ఆడ న్యాయము? నీకు నచ్చిన వాళ్ళకేమో ఎమ్మెల్యే టికెట్లు ఇస్తావు, నీకు నచ్చిన వాళ్ళకేమో అల్ల కాంగ్రెస్ నుంచి బిక్కుంటావు, ఇళ్ళ పెట్టుకుంటావు. ఈరోజు ఎంతసేపు ఉన్నా నువ్వు హామీలు ఇచ్చావు, నెరవేర్చలేదు. ఈరోజు ఫ్రీ బస్సు పెట్టిండు, కొట్టుకోమని చెప్పాడా? ఫ్రీ బస్సు కొట్టుకోమని చెప్పలే. బీద వాళ్ళకి ఆడవాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి ఫ్రీ బస్సు పెట్టిండు, వాళ్ళని కొట్టుకోమని చెప్పలేదు. నువ్వే మురగబెట్టినావు, కొన్ని కోట్ల అప్పులు చేసి పోతే ఇవాళ ఆయన నెత్తి మీద భారం వేస్తే ఇవాళ అప్పు ఇచ్చినోనికి అప్పిస్తాడు, కొత్తోనికి ఎవడు అప్పియ్యడు. మరి అది నువ్వు నీకెందుకు తెలుస్తలేదు? అసలు నువ్వు ఆయనతో మాట్లాడడానికి నువ్వు అసెంబ్లీకి ఎందుకు పోతలేవు? ఫామ్ హౌస్ ఎందుకు వదిలిపెడతలేవు నువ్వు? ఏం అవసరానికి మరి నువ్వు ఆయన చేసిన తప్పులు కూడా నువ్వు ఎత్తి చూపియాలి కదా. మరి ఒక నువ్వు సీఎంగా నీ బాధ్యతగా నేను తెలంగాణని పోరాడి సాధించిన నువ్వు ధరణి పెట్టడం వల్ల ఎంతమంది కుటుంబాలు నాశనం అయిపోయాయో తెలుసా? దానికి సాక్ష్యం నేనే. నువ్వు ఆన్లైన్ సిస్టమ్ పెట్టినావు, ఇవాళ ఎవరెవరికి ఇస్తున్నావు నువ్వు ఆన్లైన్లో డబ్బులు? బీదవానికి ఇస్తున్నావా? లేదు. 10 ఎకరాలు ఉన్నోనికి ఇస్తున్నావు, 12 ఎకరాలు ఉన్నోనికి ఇస్తున్నావు, పటివారికి ఇస్తున్నావు, పక్కిరోనికి ఇస్తున్నావు. మరి ఈ లెక్కన చూస్తే నీకెన్ని కోట్లు రావాలి? నీకున్న ఫామ్ హౌస్కి నీకెన్ని డబ్బులు రావాలి? నీ ఎమ్మెల్యేలకు ఎంతగానం రావాలి? రేవంత్ రెడ్డి ఏం చెయ్యలేదు, ఏం చెయ్యలేదు, ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్తున్నా విను, నీకంటే చిన్నోడు నీ మీద గెలిచిండు, అదే చాలు రేవంత్ రెడ్డి. అదెప్పుడు నువ్వు మర్చిపోకు. నీకంటే చిన్నోడు నిన్ను తుక్కు తుక్కుగా ఓడించిండు, అదే చాలట్లేదా? 10 సంవత్సరాల నుంచి మనుషులను పట్టి పీడించిన ఒక జనిగలాగా బయటికి కనపడకుండా, బయటికి కనపడే ఒక తెల్ల వస్త్రంలాగా ఉంటావు, లోపటంతా మురికి నీకు. నీ కొడుకులకు లగ్జరీ లైఫ్ నీ కొడుకుకు అవసరమా? ఎవని సొమ్ము? ఏ నుంచి వచ్చినా నీకు ఇవన్నీ ఆస్తులు? మా సొమ్ము తింటున్నావు, మా సొమ్ము తిని నువ్వు చేస్తున్నావు. ఇవాళ నువ్వు సొంతంగా ఏమైనా తీసుకొచ్చినా? కొన్ని వేల కొన్ని లక్షల మంది కష్టపడ్డారు ఈరోజు తెలంగాణ కోసం. ఏ ఒక్కరికైనా సీట్ ఇచ్చిన పాపాన నువ్వో లేదు కేసీఆర్. ఏ ఒక్కరికి సీట్ ఇవ్వలేదు, ఏ ఒక్కరి కోసం నువ్వు కష్టపడలేదు. మేం కష్టపడితే నీ కొడుకు, నీ బిడ్డే, నీ అల్లునికి నువ్వు పదవులు ఇవ్వడానికా మేము శ్రమించింది తెలంగాణ కోసము. తెలంగాణ పోరాటంలో కష్టపడి ఏ ఒక్క బిడ్డకు నువ్వు ఇచ్చినావని నేను అడుగుతున్నా కేసీఆర్. ఏ ఒక్కరికి నువ్వు రిజర్వేషన్స్ ఇవ్వలే, ఏ ఒక్కరికి నువ్వు టికెట్లు ఇవ్వలే, కనీసం కార్పొరేటర్కి ఇవ్వాలంటే కూడా నువ్వు కులాన్ని చూసినావు.